ఉపద్రవం Khammam ప్రజలకు పెను శాపంగా మారింది. Khammam ప్రజలు ఇంకా ఆ షాక్ నుంచి తేరుకోలేదు. వానలు వరదలు మిగిల్చిన నష్టం వారిని అనాథలను చేసింది. ఎవరో వస్తారని ఏదో చేస్తారని దీనంగా కూర్చున్నారు వరద బాధితులు. నిరాశ్రయులుగా మారిన వారంతా కూడా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. వరద ప్రాంతాల్లో పరిస్థితి మా ప్రతినిధి నవీన్ అందిస్తారు.
నగరంలోని వరద ప్రభావిత ప్రాంతమైనటువంటి బొక్కలగడ్డ ప్రాంతంలో మనం ఉన్నాం. ఇక్కడ పూర్తిగా చూడొచ్చు, వరద వరద నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నారు. పూర్తిగా కూడా ఎక్కడ చూసినా కూడా అంతా బురదమయం. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు మొత్తం కూడా ఎక్కడ కూడా ఏమి లేవని చెప్పేసి కూడా చెప్తున్నారు. కనీసానికి వాళ్ళు ఇప్పుడు పొయ్యి వెలిగేయడానికి కూడా ఏం లేదు. వాళ్ళకి ఎవరన్నా రోజు తీసుకొచ్చి పెడితే తప్ప వాళ్ళు తినడానికి తిండి, కట్టుకుంటానికి బట్ట కూడా ఇక్కడ లేని పరిస్థితి మనం చూడొచ్చు. ఒక ఇంటికి సంబంధించి చూడొచ్చు, ఇక్కడ పూర్తి స్థాయిలో ఫ్రిడ్జ్, మంచాలు, బెడ్డు, టీవీ, వాళ్ళకు ఉన్నటువంటి సామాన్లు చిన్న కవర్లో ఇవి మాత్రమే మిగిలి ఉన్నాయని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తున్నారు. పూర్తిగా కూడా మనం చూసుకున్నట్టయితే ఇల్లు మొత్తం పోయి కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ ప్రాంతం మొత్తం కూడా బురదకు సంబంధించి మొత్తం కూడా క్లీనింగ్లో ప్రస్తుతానికి క్లీనింగ్ చేస్తున్నారు. కానీ వీళ్ళు మూడు పూటలు కనీసానికి ఇప్పుడు తినడానికి కూడా తిండి లేదు. ఎవరన్నా తీసుకొచ్చి వాళ్ళకి ఏదైనా ఇస్తే తప్ప కనీసానికి మాకు ఏమి లేదని కూడా చెప్తున్నారు. ఇంకో మరో టీవీ చూడొచ్చు, ఆ గోడ మీద మనం చూసుకున్నట్టయితే గోడ మీద ఒక టీవీ ఉంది. పూర్తిగా అంటే ఏమీ పని చేయదు, ప్రతి ఇంట్లో కూడా ఒక్కటి కూడా ఏమీ పనిచేసే ఐటమ్స్ కూడా ఏమీ లేవు ఇక్కడ. పూర్తిగా కూడా ఇక్కడ వరదలనే ఈ ప్రాంతం ఇంకా ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. వరదలు వచ్చి తగ్గినా కానీ ఇదంతా కూడా బురద ఉంది. మొత్తం కూడా పూర్తిగా చూసుకున్నట్టయితే తీవ్ర నష్టం కూడా వాటిల్లిందని చెప్తున్నారు. చెప్పండి, మీకు ఎంత నష్టం జరిగింది? ఇప్పుడు ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది ఇక్కడ?
ప్రస్తుతానికి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తడిసిపోయాయండి. ఫస్ట్ తారీఖు మిడ్ నైట్ నుంచి వచ్చింది వరద. మేము గత ఇప్పుడు కరెక్ట్గా ఆరు రోజుల నుంచి అసలు మేము అసలు ఇంట్లోకి పోలేని పరిస్థితి. ప్లస్ శానిటైజేషన్ కూడా ఏం కావట్లేదు. గవర్నమెంట్ పూర్తిగా అసలు ఏం పట్టించుకోవట్లేదు. స్వచ్ఛంద సంస్థలు వాళ్ళే మాకు వాటర్ తీయడం కానీ, భోజనాలు పెట్టడం కానీ, అది వాళ్ళు స్వచ్ఛంద సంస్థలే పనిచేస్తున్నాయి. కంప్లీట్గా ఈ డ్రైనేజ్ మునిగిపోయింది మొత్తం. ఇంట్లో ఉన్న వస్తువులు, టీవీ, ఫ్రిడ్జ్, వండుకునే వస్తువులు కానించి మొదలు పెడితే పసుపు, ఉప్పు, కారం, రేషన్ బియ్యం కూడా తడిసి ముద్దయిపోయినాయి. తినలేని పరిస్థితిలో ఉన్నాం. కనీసం వచ్చేసి పదివేలు నష్టపరిహారం ప్రకటించారు. ఇక్కడ మన Khammam డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ముగ్గురు మినిస్టర్స్ ఉన్నారు. ఎవ్వరు కూడా కనీసం ఇటువైపు వచ్చి స్థానిక ఎమ్మెల్యే కానీ, మినిస్టర్ కానీ, తుమ్మల నాగేశ్వరరావు కానీ ఎవరు కూడా ఇక్కడికి వచ్చి కనీసం మమ్మల్ని చూడలేదు, పట్టించుకోలేదు. మమ్మల్ని కనీసం అసలు తిన్నరా లేరా అని చూసింది కూడా లేదు. కనీసం ప్రభుత్వ పునరావాస కేంద్రం ఏర్పాటు చేయడంలో కూడా చాలా డిలే చేశారు. మమ్మల్ని కనీసం మాకు హెచ్చరిక అనేది కూడా లేకుండా చేశారు.
అంటే ఇప్పుడు ఆరు రోజులు అవుతుంది దగ్గర దగ్గర వరదలనే ఉన్నారు.
అవును అవునండి,
ఆరు రోజుల కంచి కూడా కనీసానికి మీ ఇంట్లో పొయ్యి కూడా వెలిగించే పరిస్థితి లేదు.
లేదు
ఇప్పటికైనా మీకు సంబంధించి ఈ ఈ ప్రాంతానికి సంబంధించి ఆ భోజనాల విషయంలో ప్రభుత్వం ఏమైనా తీసుకొచ్చి ఇస్తుందా, లేదంటే స్వచ్ఛంద సంస్థలు ఇస్తుందా?
స్వచ్ఛంద సంస్థలే ఇస్తున్నాయండి. ఇంతవరకు ఏ ప్రభుత్వం నుంచి ఒక ప్రభుత్వ అధికారిగా ఎమ్మెల్యే కానీ ప్రభుత్వ అధికారి కానీ ఇక్కడికి ఎవరూ రాలేదు. ఈరోజు హనుమంతరావు గారంట వచ్చారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన వచ్చేసి ఒక చిన్న వ్యాయ టాటా ఏసీలో భోజనాలు తీసుకొచ్చి పెట్టారు. పెట్టేసి ఇంకా చాలా సరిపోయిందని అనుకుంటూ వెళ్ళిపోయారు. మేము అడిగితే కనీసం మా స్పందన కూడా వినడానికి సిద్ధంగా లేరు వారు.
ఈ ఆరు రోజుల కంచి మీ పిల్లల పరిస్థితి, మీ పరిస్థితి రోజు, ఎందుకంటే కనీసానికి ఉదయం టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం ఏదో ఒకటి అల్పాహారం చేయాలి ఖచ్చితంగా.
బయట రో
ఎందుకంటే పూర్తిగా మీరు ఉండడానికి పడుకోవడానికి కూడా లేదు కదా ఇక్కడ. మీరు పడుకోవడం ఎక్కడ పడుకుంటారు, తినడం ఎక్కడ తింటారు, అసలు మీ సిచ్యువేషన్?
లేదు సార్, అసలు నిలబడడానికి లేదు. వరద తగ్గిన తర్వాత వరద తగ్గిన తర్వాత ఈ బురద కడుక్కోవడానికి కనీసం ఒక రూమ్కి వచ్చేసి రెండు గంటలు టైం పడుతుంది సార్. ఈ ఒండ్రు కడుక్కోవడానికి చూడండి, ఇళ్ల ముందు ఇంకా వస్తువులు ఉన్నాయి, పడేసి పడేసిన వస్తువులు, చెత్త చెదారం ఉంది. కనీసం అది చూడండి, డ్రైనేజ్ ఉంది, పురుగు పూసి వస్తుంది, భయం అవుతుంది. ఇక్కడ మేము వచ్చి పని చేసుకోవాలన్నా మాకు భయం భయం ఉంది. అయినా సరే ఎవరు కూడా వచ్చి పట్టించుకోవట్లేదు. కనీసం మాకు అల్పాహారం కూడా ఎవరు ఇవ్వట్లేదు. స్వచ్ఛంద సంస్థలు సత్యసాయిబాబా ట్రస్ట్ నుంచి పట్టుకొచ్చే ఇచ్చారు. ఈ ఈ అనేక స్వచ్ఛంద సంస్థలు ఎల్ఐసి అసోసియేషన్ వాళ్ళు ఇచ్చారు తాగడానికి నీళ్ళు, ఇలాంటివి తీసుకొచ్చి ఇచ్చారు. కానీ ప్రభుత్వం నుంచి మాకు పునరావాస కేంద్రంలో ఎటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయవు. ఉమెన్స్ కాలేజీలో ఒకటి పెట్టారండి, అది పెట్టేసి ఇంతవరకు ఒక్కటి సరిపోతుందా సార్? ఈ ఏరియా ఎన్ని ఎన్ని లైన్స్ ఎఫెక్ట్ అయి ఉన్నాయి. ఈ మా మున్నేరుకు దగ్గరగా ఉన్న ప్రాంతం ఇది, బాగా ఎఫెక్ట్ అయిపోయినాం. కానీ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో కిటికీ లెవెల్ వచ్చినాయి, వాటర్ అన్నీ తడిసిపోయి ముద్దయిపోయినాయి. కనీసం వచ్చి పదిహా పదివేలు నష్టపరిహారం ఎక్కడికి అవుతాయి సార్ మాకు? రోజువారు తినడానికి కూడా లేదు మాకు. అది మా పరిస్థితి. వారం రోజుల నుంచి రోజు ఉదయం రావడం, కడుక్కోవడం, సాయంత్రం వెళ్ళి ఎక్కడో పడుకోవడం, మళ్ళీ రావడం, మళ్ళీ కడుక్కోవడం, మళ్ళీ పోవడం, ఇదే జరుగుతుంది తప్ప అధికారులు అసలు స్పందన లేదు. కనీసం చెత్త తీయమని, డ్రైనేజ్ క్లియర్ చేయమని చెప్పి పదిసార్లు తిరిగినా ఎవరు పట్టించుకోవట్లేదు.
సో ఇక్కడ సిచ్యువేషన్ మనం చూడొచ్చు. వరద తగ్గినా కానీ వరద బాధితుల కష్టాలు మాత్రం ఏమాత్రం కూడా తగ్గలేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఆ బురద మేట వేయడంతో కూడా వాళ్ళు దాన్ని క్లీన్ చేసుకునే పరిస్థితి ఉంది. అయితే కనీసానికి ప్రభుత్వ తరపు నుంచి, ఎందుకంటే ఎక్కడైనా సరే వరద వచ్చిందంటే అక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తారు, వాళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్ ఇవన్నీ కూడా ప్రభుత్వమే చూడాలి. కానీ ఇక్కడ ఇన్ని వేల మంది Khammamలో ఇంత వరద వచ్చి ఇన్ని వేల మంది ఉన్నా కనీసానికి వాళ్ళకి ఎవరికి కూడా కనీసానికి భోజనాలు ప్రభుత్వం నుంచి కూడా అందించట్లేదు. కనీసానికి ఉదయం పూట టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం భోజనం కానివ్వండి, సాయంత్రం కానీ ఏది కూడా అందించట్లేదు. కేవలం స్వచ్ఛంద సంస్థలు వచ్చి వాళ్ళకు తోచింది ఇస్తే మీ తీసుకుంటున్నాం తప్ప ప్రభుత్వం నుంచి ఏమీ లేదని చెప్తున్నారు. మనం ఇందాక చూడొచ్చు, ఎవరైనా అంటే అనేక మంది ఇక్కడికి జిల్లా నుంచి కానీ బయట జిల్లా నుంచి కూడా వచ్చి వాళ్ళకి అంటే వాళ్ళ తోచినంత లాభాలు వాళ్ళకి ఏది ఉంటే అది తీస్తున్న పరిస్థితి కాబడుతుంది. మరొకరు మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నాలుగిళ్ళకు ఒక ట్యాంకర్ అన్న పెట్టాలి కదా సారు. మరి నీ ముసల్దాన్ని ఏ ఫస్ట్ మా వచ్చినప్పుడు బురద వచ్చిన కాలువల నీళ్ళు ముంచుకొని పోసుకున్నాం. ఇంక ఇప్పుడు ఒక నీళ్ళు కరెంటు లేదా మాకు, ఎట్లా సారు చెప్పండి మీరే. నాలుగిళ్ళకు ఒక ట్యాంకరు, నాలుగిళ్ళకు ఒక ట్యాంకర్ పెట్టినా బాగుంటుంది. కానీ మేము డబ్బులు అసలే వస్తువులన్నీ పాడైపోయాయి. ఇది ఆడ చేసుకున్నాం, పని చేసుకొని వచ్చి అవి ఆడ కొనుక్కుంటామండి చెప్పండి మీరే కాసే.
సో ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ఆరు రోజుల కంచి కూడా కరెంటు లేదు. కనీసానికి ఇప్పుడు వరద తగ్గింది, బురద కడగడానికి కూడా నీళ్లు లేవు. కరెంటు ఉంటే ఏదో రకంగా ఈ ప్రాంతంలో నీళ్లు తెచ్చుకొని కడగవచ్చు, కానీ నీళ్లు కూడా లేవని చెప్పేసి అంటున్నారు. కనీసానికి వాళ్ళు పడుకుంటానికి కూడా స్థలం లేదు. మనం చూసుకున్నట్టయితే ఏ ఇంట్లో చూసినా కానీ ఇదే సిచ్యువేషన్, పూర్తిగా కూడా బురద మేట వేసినట్టు పరిస్థితి కాబడుతుంది. ఒక్కొక్కరు ఇప్పుడే కుటుంబాలు తేరుకుంటున్నారు. మనం చూడొచ్చు ఇక్కడ ఒక ఇల్లు ఉంది, ఇంట్లో పోయే ప్రయత్నం చేద్దాం. పూర్తిగా కూడా ఈ ఇల్లు మొత్తం కూడా వరదలు దాదాపు ఈ ఇల్లు మునిగిపోయి దాదాపు ఐదు అడుగుల మేర కూడా వరద పై దాకా వచ్చిందని చెప్పేసి కూడా అంటున్నారు. మనం చూడొచ్చు ఇప్పుడు ఈ ఈ బిల్డింగ్ సంబంధించి మొత్తం కూడా ఆనవాళ్ళు చూస్తే బిల్డింగ్ మొత్తం కూడా మునిగిపోయినటువంటి ఆనవాళ్ళు ఇక్కడ కనపడుతున్నాయి. మనం లోన కెమెరామెన్ లోన చూపించే ప్రయత్నం చేస్తుంటే ఇటు చూడ ఈ ప్రాంతంలో చూసుకున్నట్టయితే వరద మొత్తం కూడా అంటే వరదలో ఏమైతే వచ్చిందో అంత చెట్టు చెదారం కూడా అక్కడ తాకినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. అంటే పూర్తిగా కూడా ఈ బిల్డింగ్ మొత్తం కూడా మునిగిపోయిందని చెప్పేసి అంటున్నారు. ఇదంతా ఇప్పుడు క్లీనింగ్ చేసుకునే ప్రయత్నం కూడా కుటుంబ సభ్యులు చేసుకుంటున్నారు. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ గిన్నెలు కానివ్వండి, ఫ్రిడ్జ్ ఇక్కడ మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఇంకా అన్ని కూడా బురదలనే ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. అయితే బయట నుంచి వీళ్ళు ఆ వాటర్ తెచ్చుకొని పూర్తిగా కూడా వీటిని క్లీన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు ఈ ఇంట్లో కూడా పూర్తిగా తీవ్రమైన నష్టమే జరిగిందని చెప్పుకోవచ్చు. అంటే ఈ ఇల్లు అని కాదు, Khammam లో ఆ మున్నేరుకు సంబంధించినటువంటి వరద ఎక్కడైతే వచ్చిందో ఆ వరద మొత్తం కూడా అందరినీ కూడా తీవ్ర నష్టం అయితే వాటిల్లే చేసి చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా కూడా ఇల్లు మొత్తం కూడా ఒక ఇల్లే మిగిలిందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. పూర్తిగా కూడా ఇంట్లో ఉన్న వస్తువులు మొత్తం కూడా అన్నీ కూడా పూర్తిగా ఖరాబ్ అయినట్టే. ఎందుకంటే ఏది కూడా పనిచేయదు. మనం చూసుకోవచ్చు ఈ ఈ ఈ పరిస్థితిలో ఉంటే అసలు ఏది కూడా పనిచేయదు. ఇది చూడండి, వీళ్ళకి సంబంధించినటువంటి బ్యాగులు కానీ, ల్యాప్టాప్ బ్యాగులు కానివ్వండి, డాక్యుమెంట్స్ అంటే ఇవన్నీ కూడా పూర్తిగా కూడా తడిసిపోయినట్టు పరిస్థితి కాబట్టి కొంతమంది సర్టిఫికెట్స్ ఇవన్నీ అయితే మొత్తం కూడా వరదలనే కొట్టుకుపోయినాయని కూడా చెప్తున్నారు. దాదాపుగా వేల సంఖ్యలో ఇక్కడ కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. ఈ ఈ కుటుంబంతో మాట్లాడే ప్రయత్నం మరొకసారి చేద్దాం. చెప్పండి అండి, మీకు ఎలా వచ్చింది వరద? అసలు మీరు ఎందుకు ఊహించలేదా ఇదంతా ఇంతగానో వస్తుందని?
ఇంతగానో వస్తుందని మేము ఎప్పుడు ఊహించలేదండి. ఇది దాదాపు ఇంత క్రితం రెండు వేల నాలుగులో వచ్చింది. వచ్చినప్పుడు కూడా కొంతవరకే, తర్వాత లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది, కొంతవరకు వచ్చింది. కానీ ముందస్తుగా కొంచెం సమాచారం లోపం కూడా జరిగింది. దాంతో ఊహించనటువంటి విధంగా ఆరు లేసేసరికి ఆరు గంటలకి చూస్తుండగానే అసలు క్రమక్రమంగా కాదు, చాలా స్పీడ్గా పెరుగుతూ వచ్చింది. మేము ఏం లేదు, ఒక మా కట్టుబట్టలతో బయటపడ్డాం. ఎక్కడ సామాన్ అక్కడ వదిలిపెట్టేసాం. ముఖ్యంగా ఏంటంటే డాక్యుమెంట్స్, ఇంటి డాక్యుమెంట్స్ కానీ, certificates, main certificates, date of birth certificates కానీ, ప్రతి ఒక్క సర్టి ఒక్క సర్టిఫికేట్ కూడా మిగిలే పరిస్థితి లేదు ఒక్కటి కూడా. మరి గవర్నమెంట్ ఆ సర్టిఫికేట్లకు సంబంధించి తగిన ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది అనుకున్నాం. ఇక్కడ మాత్రం క్లీన్ వాటర్ ఫెసిలిటీ లేదు, శానిటైజేషన్ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మున్సిపాలిటీ వాళ్ళు కొంత చేస్తున్నారు కానీ ఏం చేసినప్పటికి కూడా కొంచెం సమన్వయ లోపం అనేది కనపడుతుంది ఇక్కడ పూర్తిగా. మరి వాళ్ళు ఎప్పుడు ఏంటనేది తెలియదు. ఇంకా క్లీనింగ్కే ఇప్పటికే మాకు ఐదు రోజులు పట్టింది. ఇంకా కనీసం ఇంకొక పది పదిహేను రోజులు అవుతాయి కానీ ఒక కొలిక్కి వస్తుంది అంతవరకే. ఇంకా ఒక నెల రోజులు పడుతుందో ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. అంత అగమ్య గోచరము ఆగమాగంగా ఉంది. ఇది అది అని చెప్పే పరిస్థితిలో ప్రతి కుటుంబాన్ని కూడా ఇదే ఒక దీనమైన కాదనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా కేవలం కట్టుబట్టలతోటే ఉన్నారు ఇక్కడ. అలాంటి పరిస్థితి వచ్చింది. ఇది ఈ గత యాభై సంవత్సరాల్లో ఎప్పుడు కూడా మేము చూడలేదు. ఈ ప్రాంతంలోనే ఉంటున్నాము ఇంకా యాభై సంవత్సరాల నుంచి. ఇది మాత్రం చాలా ఘోరమైన పరిస్థితి. గవర్నమెంట్ కొంచెం తొందరగా స్పందించి తగు చర్యలు తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాం.
సో ఇది ఇక్కడ పరిస్థితి. ఎవరిని కదిలించినా కానీ కన్నీటికి గాదే వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే పూర్తిగా కూడా ప్రతి కుటుంబం కూడా, ఎందుకంటే వాళ్ళు బతుకుతే చాలు అనుకుంటూ కూడా ఇంట్లో నుంచి కొంతమంది వెళ్ళిపోయారు. మరికొంతమంది రెండో ఫ్లోర్ మూడో ఫ్లోర్లో కూడా తలదాచుకున్న పరిస్థితి కాపాడుతుంది. అయితే పూర్తిగా కూడా కుటుంబాలు మొత్తం కూడా వాళ్ళు ఏదైతే ఉందో ఇంటి డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్, ఇతర ఇతర కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ మొత్తం కూడా కొన్ని వరదలనే కొట్టుకుపోయినాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే పూర్తిగా వాళ్ళు కన్నీటి కాదే చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కనీసానికి ఇమీడియట్గా ఈ ప్రాంతానికి కరెంటుతో పాటు వాటర్ సప్లై ఇవన్నీ క్లీన్ చేసుకుంటే కనీసానికి శానిటేషన్ అయినా ఉంటే బాగుంటుంది అంటున్నారు. ఎందుకంటే మొత్తం కూడా బురద, దోమలు ఇవన్నీ కూడా ఉన్నాయి, మనం చూడొచ్చు. వీళ్ళకి పూర్తిగా కూడా కనీసానికి ఇప్పటి ఇప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వీళ్ళకి ఏది కూడా అంటే కనీసం వాళ్ళు తినడానికి తిండి కూడా ప్రభుత్వం ఇవ్వట్లేదు. స్వచ్ఛంద సంస్థలు మనం చూసుకున్నట్టయితే మరో వెహికల్ వచ్చింది చూడొచ్చు. స్వచ్ఛందంగా వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి పులిహారలు ఇవి పంచుతూ ఉన్నారు. వాళ్ళకి ఇక ఇదే ఆహారం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా దయగల వాళ్ళు వస్తే ఇట్లా వాళ్ళు వాళ్ళు పంచడం, వాళ్ళకి అన్ని వాడల్లో వరద ఎక్కడైతే వరద వచ్చిందో ఆ ప్రాంతంలో మొత్తం కూడా తిరిగి వాళ్ళకి కావాల్సినటువంటి ఆహారం కావాలి కాబట్టి ఆహారాన్ని పంపిణీ చేస్తూ ఉన్నారు. అయితే ఇది ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి కనీసానికి ఎలాంటి సపోర్ట్ లేదు. ఆ పదివేలు ప్రకటించారు, ఆ పదివేలు లేవు. కనీసానికి ఇదంతా కూడా బురద ఇదంతా ఉంది, శానిటేషన్ సరిగా లేదు. కనీసానికి కరెంటు వచ్చున్నా ఆ నీళ్ళ సప్లై తోటైనా కనీసానికి మేము తాగడానికి నీళ్ళు కానీ ఇల్లు చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఇక్కడ వరద బాధితులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ ఫయాజ్తో నవీన్, inews, వరద ప్రాంతం నుండి.